హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఆలు ఉడికించకుండా అప్పటికప్పుడు కేవలం 10 నిమిషాల్లో అయిపోయే ఆలు brinjal fry అన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో పెద్దగా మసాలాలు కూడా ఏమీ పట్టవండి. సో 10 అంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ముందుగా వంకాయల్ని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ తొడిమ భాగంని ఇలా అడ్డంగా నిలువుగా ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకున్నాను. అండ్ ఆలు ఉంటుంది కదా, ఆలుని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి పెట్టుకున్నాను. వాటర్లో వేస్తే నల్ల పడకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 నుండి 3 పావుల వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం అనేది ఎక్కువనే ఉంటుంది ఇందులో. మనం కొంచెం ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. సో ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను పావు టీ స్పూన్ వరకు. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బయటికి రావాలన్నమాట. వెంటనే ఈ బ్రింజల్ ఇంకా ఆలు వేయనవసరం లేదు. అది కొంచెం చిటపటలాడిన తర్వాత ఫస్ట్ నేను బ్రింజల్ వేస్తున్నాను. ఫస్ట్ బ్రింజల్ ఎందుకు వేస్తున్నాను అని అంటే బ్రింజల్ అనేది మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. అలా కాకుండా మనం ఫస్ట్ ఆలు వేసామనుకోండి, బ్రింజల్ ఫ్రై అవ్వడానికి సరిగ్గా ఫ్రై అవ్వదన్నమాట బ్రింజల్. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను బ్రింజల్ వేస్తున్నాను. ఇలా చక్కగా నీట్గా కలిపేసుకోండి. ఆయిల్ అంతా అన్ని ముక్కలకి పట్టేట్టుగా. కావాలి అనుకుంటే మనం మూత పెట్టి కూడా ఫ్రై చేసుకోవచ్చు. పైన మనకు లేయర్ ఉంటుంది కదా, బ్రింజల్ పైన లేయర్, అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే, జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఆలు వేస్తున్నాను. ఆలు వేసిన తర్వాత మళ్ళీ అంతా చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. నీట్గా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ బ్రింజల్ ఇంకా ఆలు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలా తర్వాత నేను పొటాటోస్ కూడా వేస్తున్నాను. పొటాటోస్ వేసిన తర్వాత అంతా నీట్గా చక్కగా కలిపేసి పెట్టుకోవాలన్నమాట. మీరు వంకాయలు తీసుకునేటప్పుడు లేతవి తీసుకోండి. లేతవి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఆన్లైన్లో బుక్ చేశాను కాబట్టి మరీ లేతగా రాలేదండి, మీడియంగా వచ్చాయి. సో అందుకని దాంట్లో ఉన్న సీడ్స్ కొంచెం పైన కనిపిస్తుంది. మీరు లేతవి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ని మనం ఎంజాయ్ చేయగలం అన్నమాట. సో కొంచెం మీడియంగా ఉన్నా పర్లేదు, ఇలా కూడా బాగుంటుంది టేస్ట్. పప్పుచారులోకి తింటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరనమాట. అండ్ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. మనకు ఎలా తెలుస్తుంది ఉడికినట్టు అని అంటే, మనం ఇలా పొటాటోని ఇలా అన్నామనుకోండి, చాలా మెత్తగా ఇలా అయిపోవాలన్నమాట. సో అది మనకు ఉడికింది అన్నట్టుగా స్టేజ్ అన్నమాట. సో ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం వేసుకోవాలన్నమాట. కారం నేను ఒక టీ స్పూన్ వరకు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ధనియాల పొడి కూడా కొంచెం వేస్తున్నాను. మీరు తినే స్పైసీని బట్టి ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిసేట్టుగా కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ ఎక్కువ ఉంచితే మాడిపోతుంది. సో తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా అంతా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. వేడి వేడి అన్నంలో కానీ, పప్పుచారులో కానీ, పప్పులోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీ, దోశలకు కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.